Hello all, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం bathukamma ఫెస్టివల్ గురించి తెలుసుకుందాం. bathukamma ఫెస్టివల్ అనేది 9 డేస్ జరుపుతారు. ఈ 9 రోజులు బతుకమ్మని జరుపుకుంటారని అందరికీ తెలుసు కదా. అయితే ఈ 9 రోజులలో ఏ రోజుకి ఆ రోజు ప్రత్యేకం. ఒక్కో రోజుకి ఒక్కో పేరు ఉంటుంది. మరి ఆ పేర్లు ఎలా వచ్చాయి, ఆ రోజు ఏం చేస్తారు, అమ్మవారికి ఏమేమి నైవేద్యం సమర్పిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. 9 డేస్ లో ఫస్ట్ డే వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మ. భాద్రపద అమావాస్య రోజు బతుకమ్మలో మొదటి రోజున ఎంగిలి పూల బతుకమ్మ అని పిలుస్తారు. ఎందుకంటే భక్తులు మొదట తమ పూర్వీకులకు అన్నదానం చేసి ఆపై బతుకమ్మను తయారు చేయడం ప్రారంభిస్తారు కాబట్టి ఈ రోజును ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఎంగిలి పూల బతుకమ్మ రోజు అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా బియ్యం, నువ్వులు సమర్పిస్తారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ. అశ్వాయుజ పాడ్యమి, ఆశ్వాయుజ మాసం మొదటి రోజు బతుకమ్మ రెండో రోజును అటుకుల బతుకమ్మ అంటారు. ఈ రోజున భక్తులు అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు కాబట్టి అటుకుల బతుకమ్మగా పిలుస్తారు. అటుకుల బతుకమ్మ రోజు అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా అటుకులు, బెల్లం సమర్పిస్తారు. మూడో రోజు ముద్ద పువ్వు లేదా ముద్దపప్పు బతుకమ్మ అని అంటారు. ముద్దపప్పు బతుకమ్మ అని పిలుస్తారు. ఎందుకంటే బతుకమ్మను ముద్ద చామంతి లేదా ముద్దబంతి పూలతో పాటు తంగేడు పువ్వు, గునుగ పూలతో తయారు చేస్తారు కాబట్టి, అలాగే ముద్దపప్పు అన్నం నైవేద్యంగా సమర్పిస్తారు కాబట్టి ఈ రోజును ముద్ద పువ్వు లేదా ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ముద్ద పువ్వు లేదా ముద్దపప్పు బతుకమ్మ రోజు దేవతకు ఆహార నైవేద్యాలుగా అన్నం, ముద్దపప్పు సమర్పిస్తారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ. అశ్వాయుజ తృతీయ నాడు బతుకమ్మ నాలుగవ రోజున భక్తులు నానిన బియ్యం, నానబెట్టిన బియ్యం మరియు బెల్లం సమర్పిస్తారు. కాబట్టి ఈ రోజున నానబియ్యం బతుకమ్మ అని పిలుస్తారు. నానబియ్యం బతుకమ్మ రోజు అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా నానబెట్టిన బియ్యం, బెల్లం సమర్పిస్తారు. ఇంకా ఐదవ రోజు అట్ల బతుకమ్మ. చతుర్థి నాడు బతుకమ్మను అట్ల బతుకమ్మ అంటారు. మహిళలు బతుకమ్మకు నైవేద్యంగా అట్లు సమర్పిస్తారు కాబట్టి ఈ రోజున అట్ల బతుకమ్మ అంటారు. అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా దోశలు సమర్పిస్తారు. ఇంకా ఆరవ రోజు అలిగిన లేదా అర్రెము లేదా అలక బతుకమ్మ అంటారు. ఎందుకంటే ఆ రోజు గౌరీదేవి బాధపడిందని భక్తులు నమ్ముతారు. అందుకే ఆ రోజు అలక బతుకమ్మ లేదా అలిగిన బతుకమ్మ అంటారు. ఆ రోజున లలిత పంచమిగా కూడా జరుపుకుంటారు. ఇంకా ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. షష్ఠి నాడు బతుకమ్మ వేపకాయల బతుకమ్మగా పిలుస్తారు. దుర్గా షష్ఠిగా దీనిని జరుపుకుంటారు. నైవేద్యంగా వేపకాయ ఆహారంలో తయారు చేసిన నైవేద్యం సమర్పిస్తారు. వేపకాయల బతుకమ్మ రోజు అమ్మవారికి ఆహార నైవేద్యంగా సకినాల పిండిని వేపకాయల ఆకారంలో తయారు చేసి సమర్పిస్తారు. ఇంకా ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ.
ఎనిమిదో రోజున వెన్న ముద్దల bathukamma అంటారు. ఈ రోజున భక్తులు వెన్నతో నైవేద్యం సమర్పిస్తారు కాబట్టి ఆ పేరు వచ్చింది. వెన్న ముద్దల bathukamma రోజున అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా నువ్వులు, బెల్లం, నెయ్యి, వెన్న కలిపి చేసిన లడ్డు సమర్పిస్తారు. ఇంకా సద్దుల bathukamma. అష్టమి నాడు, దుర్గాష్టమి నాడు bathukamma పండుగను సద్దుల bathukamma లేదా పెద్ద bathukamma అని పిలుస్తారు. ఈ రోజున bathukamma 8 రోజుల కంటే పెద్ద పరిమాణంలో వివిధ పూలతో తయారు చేస్తారు. సద్దుల bathukamma రోజు అమ్మవారికి ఆహార నైవేద్యాలుగా 5 రకాల అన్నం, స్వీటు సమర్పిస్తారు. ఈ 5 రకాల అన్నం ఏమిటంటే పెరుగన్నం, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, కొబ్బరన్నం, నువ్వులన్నం. వీటిని సద్దిగా అమ్మవారికి సమర్పిస్తారు. మల్లిద అనే స్వీట్ని కూడా సమర్పిస్తారు. నైవేద్యాలు ప్రాంతాల వారీగా మార్చవచ్చు. కానీ చాలా ప్రాంతాలలో భక్తులు ఆయా రోజుల్లో అమ్మవారికి వీటినే నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం do subscribe to our channel. Thank you for watching.